నమస్తే అండి. కూటమి ప్రభుత్వం ఏడాది పాలన పూర్తి చేసుకుంది. ఏమీ లేకపోయినా ఏదో ఉన్నట్లు భ్రమింప చేయడంలోనూ ప్రచారం చేసుకోవడంలోనూ టీడీపీ దిట్ట అని పలువురు అభిప్రాయం. కానీ ఏడాది పాలన పైన తమ అనుకూల పత్రికల్లో ఫుల్ పేజీ యాడ్ ఇవ్వడం తప్ప సంబరాలు ఎక్కడ కనిపించడం లేదని కూడా అనుకుంటున్నారు. అయితే అహ్మదాబాద్లో ఘోర విమాన దుర్ఘటన నేపథ్యంలో సంబరాలు రద్దు చేసుకుంటున్నట్టు టీడీపీ ప్రకటించింది. మరోవైపు బీజేపీ తమ కార్యాలయంలో కేక్ కట్ చేసుకుని ఏడాది పాలనపై ఆనందాన్ని పంచుకున్నారు. జనసేన అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కూడా ఈ ఏడాది పాలనపై ఎలాంటి కార్యక్రమాలు నిర్వహించినట్లు కనిపించడం లేదు. ఏడాది పాలనలో ప్రజలే కాదు, ముఖ్యంగా టీడీపీ జనసేన కార్యకర్తలు, నాయకులు ఆశించిన ఫలితాలు దక్కడం లేదనేటటువంటి అసంతృప్తిలో ఉన్నట్లు తెలుస్తుంది. మరోవైపు ప్రభుత్వంపై ప్రజల్లో వ్యతిరేకతను క్షేత్రస్థాయి కార్యకర్తలకు మాత్రం బాగా తెలుస్తుంది, వారు గుర్తించగలుగుతారు. అయితే తాము చేయగలిగేది ఏమీ లేదని నిస్సహాయ స్థితిలో ప్రేక్షక పాత్ర పోషించాల్సి వస్తుందనేటటువంటి ఆవేదన వారిలో ఉన్నట్లు పలువురు అనుకుంటున్నారు. మరోవైపు కూటమి పెద్దలు మాత్రం తామంతా ఈ ఏడాదిలో పూర్తి చేసేసామని, ఇంకా చేస్తామని చెబుతున్నారు. ఈ మాటలు పుండుపై కారం చల్లినట్లుగా ఉందని టీడీపీ జనసేన కార్యకర్తల భావనగా ఉంది. పాలన ఏ రకంగా సాగుతుందో, ప్రజల స్పందన ఎలా ఉందో అనేటటువంటి విషయాలు క్షేత్రస్థాయిలో కార్యకర్తలకే బాగా తెలుస్తుంది. ఎందుకంటే వారితో వీళ్ళకి అవినాభావ సంబంధాలు ఉంటుంటాయి. పరిపాలనా దక్షుడిగా పేరున్నటువంటి చంద్రబాబు నుంచి తాము ఇలాంటి అధ్వాన్న పాలనను ఊహించలేదని టీడీపీ జనసేన కార్యకర్తలు ఇప్పుడు వాపోతున్నట్లుగా తెలుస్తుంది. కళ్ళ ముందరే తమ కూటమి ప్రభుత్వం వ్యతిరేకత మూటగట్టుకుంటుంటే ఆ రెండు పార్టీల కార్యకర్తలు జీర్ణించుకోలేకపోతున్నట్లుగా తెలుస్తుంది. అయితే వాస్తవాలను ఎవరికి చెప్పాలి అర్థం కాని స్థితి వాళ్ళది. మరోవైపు పాలనకు ఆయుష్ తగ్గుతుంది. ఒక సంవత్సరం పూర్తయిపోయింది, ఇంకా 4 సంవత్సరం, ఒక సంవత్సరంలోనే వ్యతిరేకత ఇట్లా ఉంటే ఇంకా పనులేవి కాకపోవడంతో నిరాశ నిస్పృహలతో వాళ్ళు అసంతృప్తిగా నివురుగప్పిన అసంతృప్తి భవిష్యత్తులో కూటమిని ఏం చేస్తుందో కాలమే జవాబు చెప్పాల్సి ఉంది అనేటటువంటి విధంగా పలువురు భావన. నమస్తే.